నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రికల్ మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గంలో ఎవరైతే మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారు ఉన్నారో, ఆయన గతంలో భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ కూడా ఓడిపోవడం జరిగిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజున అంబేద్కర్కి ఆ యొక్క శుద్ధి చేయాలని చెప్పేసి మేము అందరం కూడా ఇక్కడ నాయకులు రావడం జరిగింది. ఎందుకంటే భారత రాజ్యాంగం రాయడానికి ఆయన ఎన్నో సంవత్సరాలు ఆయన కుటుంబాన్ని అన్ని సర్వం వదులుకుని ఆయన ప్రపంచ దేశాలన్నీ తిరిగి రాజ్యాంగాన్ని సృష్టించడం జరిగింది. అలాంటి వ్యక్తిని పట్టుకుని ఇక్కడ ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే ఉండి ఆయనతో సమానంగా గతంలో మాజీ ఎమ్మెల్యేగా ఉండి ఆయన మరి ఆయనతో పోల్చుకోవడం జరిగింది. మరి అలాంటి దౌర్భాగ్య స్థితిలో ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యుడు ఉన్నాడు. ఈ రోజున గౌరవ మర్యాద లేకుండా మాట్లాడతారు ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే ఒక భారత రాజ్యాంగం రాసిన వ్యక్తితో పోల్చుకునే స్థాయి నీది కాదని చెప్పేసి జక్కంపూడి రాజా గారు మీకు చెప్తా ఉన్నాం. అలాగే మీరు గతంలో గత ప్రభుత్వంలో ఎప్పుడైనా సరే దళితులను కానీ, ఒక సామాన్యుని కానీ, జనసేనలో ఉన్న పార్టీలో ఉన్నా కానీ, ఇతర పార్టీలో ఉన్న ఎవరినైనా సరే మీరు కుదురుగా ఉంచారని అడుగుతున్నాం. మీ మాట వినకపోతే, మీకు పని చేయకపోతే, మీతో తిరగకపోతే ఎన్ని ఇబ్బందులు పెట్టారో ఎవరికి తెలియదని అడుగుతా ఉన్నా. ప్రత్యక్ష సాక్షి నేనే. నన్ను జనసేన పార్టీలో ఉన్నందుకు నానా హింసలు చేశారు, నానా ఇబ్బందులు పెట్టారు, నన్ను సర్వం కోల్పోయేలాగా నన్ను అన్ని విధాలు కూడా ఇబ్బంది పెట్టారు, నా ఫ్యామిలీని బెదిరించారు, నా యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా నన్ను ఇబ్బంది పెట్టారు. అలాంటి నీచమైన చరిత్ర జక్కంపూడి రాజా గారు. జక్కంపూడి అనే ఫ్యామిలీ రాజా గారు ఎంతసేపు మాట్లాడుకుంటున్నారు. జక్కంపూడి రామ్మోహన్ రావు కొడుకు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆయన ఆశయాలు నెరవేర్చింది రాజానగర్ నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ గారు అని చెప్పేసి ఇక్కడ రాజానగర్ నియోజకవర్గం పాత సీనియర్స్ అందరూ కూడా ఇక్కడికి బత్తుల బలరామకృష్ణ గారు వెనక్కి వచ్చి మీ నాన్నగారితో చేసాం, నువ్వు వారాసం, నువ్వు పనిచేయ రాజకీయాలకి. బత్తుల బలరామకృష్ణ గారు లోకల్ శాసనసభ్యుడు ఏమి గెలిపించుకుని మేము ఆయనతో మీ నాన్నగారి ఆశయాలు నెరవేర్చామని చెప్పేసి ఈ రోజు రాజానగర్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు వచ్చారు. చెప్పండి,
ఆరోపణ చేశారు, వైఎస్ఆర్ పార్టీలో కొవ్వొట్లు ఎవరు లేరు, జనసేన పార్టీలో కొవ్వొట్లు ఉన్నారు, చాలా మంది జన సైనికులు మాతో టచ్లో ఉన్నారన్నారు. మీ కామెంట్ ఏంటి?
అంటే కోవట్లు అనేది జనసేన పార్టీలో అయితే 100కి 100% ఉండరు. ఎందుకంటే జనసేన పార్టీలో ఉన్న ఏ రోజు కూలి పనికైతే ఆ రోజు మీద ప్రేమ అభిమానాలతో ఆ యొక్క జెండా పట్టుకుని ఎగిరే ప్రతి ఒక్కరు కూడా ఎవడో కోవట్టుగా ఉండడు. అది సావడానికైనా నాలా సావడానికైనా సిద్ధపడతాడు తప్ప అది కోవట్టుగా మాడు. ఎందుకంటే వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి డబ్బు కావాలి, ఆ రోజున అధికారం కావాలి. అలాంటి వ్యక్తుల గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవడం బెటర్ సార్.
కోడిపందాల్లో 10 కోట్ల రూపాయలు అవి జరిగిందని ఆయన అన్నారు.
గతంలో 10 కోట్లు అనేది ఒక ఫిగర్ ఆయన ప్రతి ఇయర్ కూడా ఫిక్స్ చేసుకున్నాడు కాబట్టి, ప్రతి ఇయర్ కూడా ఆయన సొమ్ములు ఇంటికి వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా 10 కోట్లు అని చెప్పగలిగాడు. ఎందుకంటే మాకు అసలు ఆ డబ్బులు ఎలా సంపాదించాలో తెలియదు, మా ఎవరు కూడా అలా ఎందుకు డబ్బులు వస్తాయో తెలియదు. అలాంటి మమ్మల్ని పట్టుకుని, మా నాయకుడిని పట్టుకుని అసలు డబ్బులు 10 కోట్ల రూపాయలు తీసుకున్నాడు మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాం. ఆ యొక్క ఆ రాజా గారు చేసే విమర్శలన్నీ కూడా అలాంటివే.
గాల్లోనే గెలిచారు, గాల్లోనే పోతారన్నారు.
ఇది గాల్లో గెలిచాడో గాల్లో పోతాడో మీకు ఒక ఉదాహరణ చెప్తున్నాం. రాజానగరం నియోజకవర్గంలో ఒక్క ఓటు మెజారిటీ వస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, దాని గురించి మాట్లాడదాం. 34,049 ఓట్ల మెజారిటీ వచ్చింది. నువ్వు ముందు దానికి సమాధానం చెప్పిన తర్వాత మిగతా వాటి గురించి మాట్లాడే జక్కంపూడి రాజాకి హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు దొరబాబు, రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ.
అది రాష్ట్రంలో 21 స్థానాల్లో జనసేన పార్టీ నెగ్గింది. ఆ 21 స్థానాల్లో 18వ స్థానంలో మన బత్తుల బలరామకృష్ణ గారు ఉన్నారు.
అలా సిగ్గుందా లేదా అని అడుగుతున్నా. నెగ్గాడా లేదా? 19వ స్థానం 18వ స్థానం అయితే, 19వ స్థానం అయితే 20వ స్థానం అయితే సిగ్గుండాలా మాట మాట్లాడడానికి? నీ మీద నెగ్గాడా లేదా? నెగ్గాడు, నువ్వు ఓడిపోయినా ఒప్పుకోవడం చేతకాక నువ్వు చేతకాని మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నాను.
సరే.